YCP నుంచి మరో ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా చేశారు. ఇప్పటికే మచిలీపట్నం ఎంపీ, కర్నూలు ఎంపీ ఇలా ఎంపీలు రాజీనామా చేస్తున్నారు, ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తున్నారు. ఇది వైసీపీకి ఏ రకమైన నష్టాన్ని కలిగిస్తుంది అన్నది ఇప్పుడు రాజకీయ వర్గాల చర్చ. వైసీపీ మరి నష్టమే కలిగే పరిస్థితి ఉంటే వీళ్ళని ఎందుకు వదులుకుంటుంది? సో వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు? వైసీపీ తరఫున పోటీ చేస్తే గెలవం గనక వెళ్తున్నారా, లేదా వైసీపీ టికెట్ ఇవ్వనందుకు వెళ్తున్నారా? ఈ రెండింటి మధ్య ఏది ఆన్సరు తెలిస్తే మనకు వీళ్ళ వల్ల నష్టమా కాదా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ఎంపీలు వెళ్తున్నది వైసీపీ తరఫున పోటీ చేస్తే గెలవము అన్న అనుమానంతో వెళ్ళడం లేదు. వైసీపీ తరఫున పోటీ చేస్తే గెలుస్తాము, మాకు టికెట్లు ఇవ్వండి అని అడుగుతున్నారు. అయితే మీరు పోటీ చేస్తే గెలవరు, వేరే వాళ్ళని పోటీ పెడతామని పార్టీ అంటుంది. అందువల్ల టికెట్లు రాకపోవడం వల్ల వీళ్ళు రాజీనామా చేస్తున్నారు. అందువల్ల అభ్యర్థుల్ని మార్చడం వల్ల తీవ్రంగా వైసీపీ నష్టపోతుందా అంటే బహుశా మార్చకపోతే జరిగే నష్టం చాలా ఎక్కువ. మార్చినా నష్టం జరగవచ్చు కొంతమంది విషయంలో. అందరు అభ్యర్థుల విషయంలో వైసీపీ సరైన అంచనాకు వచ్చిందని కూడా చెప్పలేము. బలమున్న ఎంపీనో ఎమ్మెల్యేనో కూడా బలం లేదని సర్వేలో కనుక వస్తే వాళ్ళని మార్చే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఓవరాల్గా సిట్టింగ్ ఎమ్మెల్యేల పైన ముఖ్యంగా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. తెలంగాణలో కూడా మనం అదే చూసాం. కేసీఆర్ను మార్చమని ఎవరు అడిగినా కూడా కేసీఆర్ మార్చక ఆయన తన పలుకుబడితో గెలిచిపోతామనే ఆ అతి విశ్వాసంతో వెళ్ళారు. వెళ్ళిన ఫలితం ఇవాళ బీఆర్ఎస్ ఓడిపోయింది. అఫ్కోర్స్ బీఆర్ఎస్ ఓటమికి అనేక కారణాలు ఉండొచ్చు, కానీ సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత కాస్త ఆ కారణాల్లో మొదటి కారణం అని చెప్పచ్చు. కేసీఆర్ అంచనా ఏముండే అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉన్నమాట నిజం, కానీ దాన్ని కేసీఆర్ పట్లున్న సానుకూలతతో అధిగమించవచ్చు అని అనుకున్నారు. అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యేలను మారిస్తే కేసీఆర్ కనుక మార్చుండి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న సీను తెలంగాణలో కూడా జరిగేది. అక్టోబర్ నవంబర్ మాసాల్లో సరిగ్గా ఇదే సీన్ జరిగేది. ఎందుకంటే బీఆర్ఎస్ నుంచి బయటికి వెళ్ళి టికెట్లు రాని వాళ్ళు నానా గోల పెట్టేవారు, పార్టీ దెబ్బతింటుంది అన్న పర్సెప్షన్ పెరిగేది. ఆ అనుమానంతోనే కేసీఆర్ సిట్టింగ్లకు మార్చలే. కానీ తెలంగాణ అనుభవం తర్వాత బహుశా జగన్ అంచనాకు వచ్చి ఉంటాడు.
సిట్టింగ్లను మార్చకపోతేనే నష్టం ఎక్కువ. ఎందుకంటే కాన్స్టిట్యున్సీ లెవెల్ యాంటీ ఇన్కంబెన్సీ కాస్త జనరల్ యాంటీ ఇన్కంబెన్సీగా మార్పు చెందే ప్రమాదం ఉంది. అందువల్ల ఆయన అభ్యర్థుల్ని మార్చే కార్యక్రమం మొదలుపెట్టారు. కానీ సమస్య ఎక్కడవుతుందంటే 151 మంది ఎమ్మెల్యేలు ఉన్న పార్టీ కనుక ఓ 20% ఎమ్మెల్యేలు మార్చినా 30 సీట్లు మార్చాల్సి ఉంటుంది. అది భారీ మార్పుగా కనబడుతుంది. అది పార్టీకి నష్టం తెచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అందువల్ల నెంబర్ ఆఫ్ మార్పులు కూడా ముఖ్యం. రెండోది, మార్చిన వారిని అకామిడేట్ చేయలేకపోతున్నారు. సో వారిని ఎమ్మెల్సీలుగానో మరొకటిగానో పొలిటికల్గా మేము అకామిడేట్ చేస్తామని వాళ్ళని కన్విన్స్ చేసుకుని ఉండి ఉంటే ఇంత నష్టం జరగదు. మూడోది ఏంటంటే కొంతమందిని మార్చకుండా వేరే నియోజకవర్గాలకు పంపిస్తున్నారు. మరి సొంత నియోజకవర్గంలో వ్యతిరేకత ఉందని ఇతర నియోజకవర్గాలకు పంపినప్పుడు అక్కడ అనుకూలత ఉంటుందా? ఎందుకంటే ఎక్కడైనా స్థానిక సిట్టింగ్ ఎమ్మెల్యే పట్ల వ్యతిరేకత ఉంటే స్థానికంగా బలమున్న నేతను నిలబెట్టాలి. కానీ బయట నుంచి తీసుకొచ్చిన నేతలను నిలబెడుతున్నారు. కొన్ని చోట్ల స్థానికంగా పాపులర్గా అన్పాపులర్ ఉన్న ఎమ్మెల్యేలు తీసుకెళ్ళి ఇంకో చోట పెడుతున్నారు. అక్కడైతే ఆయన అన్పాపులర్ కాదు కదా అని. ఈ ప్రయోగాలకు కూడా ఎంత సక్సెస్ అవుతాయని చెప్పలేము. అందువల్ల తెలంగాణలో కేసీఆర్ సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చక నష్టపోతే జగన్మోహన్ రెడ్డి మార్చి నష్టపోతాడని చర్చ కూడా జరుగుతుంది. కానీ మార్చకపోతే జరిగే డ్యామేజ్ మాత్రం చాలా ఎక్కువని జగన్ అంచనాకు వచ్చాడు కనుక ఈ మార్పులు చేర్పులు చేస్తున్నాడు. టికెట్ రాని వాళ్ళు సహజంగానే ఆ పార్టీ నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళే ముందు నానా రకంగా రభస చేసి వెళ్తారు. అది వైసీపీ కాదు, టీడీపీలో కూడా అదే జరిగింది. నేను వైసీపీలో చేరలేదా? చేరినప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు మీద, లోకేష్ పైన విమర్శలు చేయకుండా వెళ్ళాడా? అది ఏ పార్టీలోనే జరిగే పనే అది.